అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం బ్రహ్మాండాస్త్రం గురించి తెలుసుకుందాం. బ్రహ్మాండాస్త్రాన్ని బ్రహ్మ యొక్క ఐదు తలల నుంచి తయారు చేశారు. ఒక్కో క్షణకాలంలో పూర్తిగా సౌర కుటుంబం మొత్తాన్ని నాశనం చేయగలిగిన శక్తి ఈ అస్త్రానికి ఉంది. ఈ అస్త్రాన్ని ఎలా ఉపయోగించాలి అనే విషయాన్ని పరశురాముడు భీష్మ, ద్రోణ, కర్ణులకు నేర్పించాడు. కానీ కర్ణుడు శాపం కారణంగా ఈ అస్త్రాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. బ్రహ్మాస్త్రాన్ని, బ్రహ్మ శీర్షాస్త్రాన్ని కూడా నాశనం చేయగలిగేటటువంటి శక్తి ఈ బ్రహ్మాండాస్త్రానికి ఉంది. బ్రహ్మాండాస్త్రం అత్యంత శక్తివంతమైన అస్త్రము. ఈ ఆయుధం బ్రహ్మదేవుని ఐదు తలలను దాని కొనగా చూపుతుంది. ఈ ఆయుధాన్ని పరశురాముడు, ఇంద్రజిత్తు ప్రయోగించారు. ఒకానొక సమయంలో శివునితో యుద్ధం చేసినప్పుడు బ్రహ్మ తన ఐదవ తలను కోల్పోయాడు. ఈ ఆయుధం హిందూ విశ్వోద్భవ శాస్త్రం ప్రకారం విశ్వాన్ని లేదా బ్రహ్మాండాన్ని అంటే పద్నాలుగు లోకాలను, అంటే పైన ఏడు లోకాలు కింద ఏడు లోకాలు కలిపి పద్నాలుగు లోకాలని కూడా నాశనం చేయగల శక్తి ఈ బ్రహ్మాండాస్త్రానికి ఉందని చెప్పబడింది. మహాభారత యుగంలో భీష్ముడు, కర్ణుడు మరియు ద్రోణుడు ఈ ఆయుధాన్ని ప్రయోగించే జ్ఞానాన్ని కలిగి ఉన్నట్లు హిందూ పురాణాల్లో ఉంది. ఈ ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు అది దాని వేడి కారణంగా మహాసముద్రాలు ఉడికిపోతాయి మరియు భూమి, పర్వతాలు గాలిలో తేలుతాయి. బూడిద కూడా వదలకుండా ప్రతీదీ కాలిపోతుంది. ఈ ఆయుధాన్ని బ్రహ్మాస్త్రం, బ్రహ్మశీర్షాస్త్రం, పాశుపతాస్త్రం, నారాయణాస్త్రం మరియు ఇంకా కొన్ని దైవిక అస్త్రాల నుండి రక్షించుకోవడానికి ప్రయోగించినా కూడా ఆ అస్త్రాలను కూడా అన్నింటినీ మింగేసి దానిని తటస్థీకరిస్తుంది. అంటే ఒక బ్లాక్ హోల్ లాంటిది. ఈ ఆయుధం మొత్తం సౌర కుటుంబ వ్యవస్థను, బ్రహ్మాండాన్ని నాశనం చేసేంత శక్తివంతమైనది. ఇది బ్రహ్మ యొక్క ఐదు తలలను ఆయుధం యొక్క మొనగా బ్రహ్మాస్త్రం, బ్రహ్మశీర్షాస్త్రం రెండింటినీ తటస్థీకరిస్తుంది. ఈ అస్త్రాన్ని ఆపడానికి లేదా దాని నుండి తనను తాను రక్షించుకోవడానికి మార్గమేదీ లేదు. పాండవులు ధర్మం కోసం పోరాటం చేస్తున్నందుకు పాండవులపై దీనిని ప్రయోగించవద్దని దేవతలు ద్రోణాచార్యుణ్ణి కోరారు. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.